ఓకే, మొన్న లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా శ్రీశైలం నియోజకవర్గంలో ఆయన పాదయాత్ర జరిగినప్పుడు మరి లోకేష్ బాబు గారు ఆ రోజు శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యుడైనటువంటి శిల్కా శిల్పా చక్రపాణి రెడ్డి గారిని చీటర్ అనడం జరిగింది. అది మొన్న కూడా నేను ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పిన. ఎందుకైనా చీటర్ అన్నాడు? నువ్వు ప్రజలకు ఇచ్చిన మాటలు తప్పినావు కాబట్టి, మోసం చేసినావు కాబట్టి చీటర్ అన్నాడు. దాని మీద లోకేష్ బాబును నువ్వు దుర్భాషలాడినావు. మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మొదట కంప్లీట్గా శ్రీశైలం నియోజకవర్గ అభివృద్ధి గురించే మాట్లాడినా నేను. గతంలో Telugu Desam Party మేము అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలం నియోజకవర్గానికి ఏం చేశాం, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పాం మేము ఆ రోజు. మరి నీవు మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల కంటే ముందు నీవు ఇచ్చిన మాటలు అంటే మీ పార్టీ మేనిఫెస్టో, మళ్ళీ మీ శ్రీ మన శ్రీశైలం నియోజకవర్గంలో నీ పర్సనల్ మేనిఫెస్టో ఇచ్చినావు, దాని గురించి ఏమైందయ్యా, దానికి నాకు సమాధానం చెప్పు అని అడిగిన నేను. ఫస్ట్లో పాయింట్ వైజ్ అడుక్కుంటూనే వచ్చిండు నేను. ఏ ఒక్కదానికి సమాధానం నువ్వు గతంలో ఇవ్వలేదు. మళ్ళీ నిన్న నేను ఇచ్చిన ప్రెస్ మీట్లో కనీసం నువ్వు ఇస్తావేమో, దానికన్నా ఇస్తావేమో అని చెప్పేసి చూసిన, అది లేదు. లోకేష్ బాబు గారిని నువ్వు దుర్భాషలాడి దువారు మాట్లాడినందుకే నేను నిన్ను మాట్లాడడం జరిగింది. అది కూడా కాకుండా గతంలో కూడా నన్ను దువారు మాట్లాడినావు కాబట్టి మాట్లాడడం జరిగింది. ఇది కూడా కాకుండా నీకు నాకు ఒక కామన్ సర్కిల్ ఉంటుంది జనరల్గా, హైదరాబాద్లో అనుకో, ఇంకొకసారి అనుకో, ఇంకోసారి వాళ్ళ దగ్గర కూడా నువ్వు ఏమేం మాట్లాడుతున్నావో మా గురించి ఒకరిద్దరు చెప్తే నేను నమ్మను. జనరల్గా చాలామంది నువ్వు మా కుటుంబం గురించి ఏ రకంగా ఎంత దుర్మార్గంగా అన్యాయంగా మాట్లాడుతున్నావో అవన్నీ నాకు చెప్పడం జరిగింది. నేను వాళ్ళకు కూడా చెప్పిన, పద్ధతి కాదా ఆయన మానుకోమని చెప్పండి ఇట్లా మాట్లాడడం అని. ఆయన మాట్లాడేది నేను వినలేదు కాబట్టి వినలేదు కాబట్టి మీరే చెప్పండి అని చెప్పా. అది జరిగిన తర్వాత కూడా నువ్వు చాలాసార్లు మమ్మల్ని మాట్లాడినావు. అంటే బుడ్డా కుటుంబం అయిపోయింది, ఈ నా కొడుకులు తెగేం కాదు, చేత కాదు, ఇవన్నీ నీ అహంకారంతో మాట్లాడిన మాటలకు నేను ఇచ్చిన మొన్న సమాధానం. అవునా? పోనీ నువ్వు దానికి సరే నన్ను కూడా మాట్లాడినావు, మంచిదే.
నియోజకవర్గం గురించి నువ్వు నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్లో ఎక్కడన్నా కూడా నేను అడిగిన దానికి ఒక్క చోటనన్నా సమాధానం చెప్పినావా? నువ్వు ఇచ్చిన నీ మేనిఫెస్టోలో ఈ నాలుగు సంవత్సరాలలో ఎక్కడన్నా ఫలానా పని నేను పూర్తి చేశాను, నేను ఎలక్షన్ల కంటే ముందు మాట ఇచ్చాను, ఈ పని పూర్తి చేశాను, ఒక్క పని ఎక్కడన్నా చెప్పినావా? చెప్పే దమ్ము లేదు నీకు. ఎందుకంటే నువ్వు ఏమీ చేయలేదు కాబట్టి, ఏ ఒక్క చిన్న పని కూడా చేయలేదు కాబట్టి నువ్వు ఆ దానికి సమాధానం చెప్పాలి. ఎంతసేపు ఉన్నా సంబంధం లేని దానిను మీడియా ముందర కూర్చుంటే ప్రజలకు ఇది పోతుంది కదా మెసేజ్, మనం ఏం చెప్తున్నాం ఏం మాట్లాడుతున్నాం అనేది ఉండాలి. అది వదిలేసి నువ్వు నన్ను దుర్భాషలాడినందుకు, దువారు మాట్లాడినందుకు మా కార్యకర్తలంతా కూడా నన్ను ఇంకా ఇది పద్ధతి కాదు, నువ్వు కూడా మాట్లాడాలంటే మాట్లాడు మాట్లాడు, అది మాట్లాడు, ఇది కూడా మాట్లాడు. మళ్ళీ మీ కార్యకర్తలు మీ నాయకులు మళ్ళీ అభివృద్ధి గురించి నిన్ను అడగడం లేదా? ఆ మాట అడగడం లేదా? వర్ధన్ బ్యాంకులు ఏమంటావా? నేనేం చెప్పినా మొన్న నీకు, నీవు నిజాయితీ పరుడు అయితే నీకు దాంట్లో సంబంధం లేకుంటే సిబిఐకి లెటర్ రాసుకోని చెప్పిన. నువ్వు రాయకపోతే నాకు చెప్పు, నేను రాపిస్తా, నేను రాస్తా అని చెప్పిన. నువ్వేమంటావు దానికి? పెద్ద తెలివి, అతి తెలివిది నీది కదా. ఈయన నాకే ఆయన లెటర్ ప్యాడ్ పంపిస్తానంట, నేను దాన్ని నాకు చదువురాదన్నావు కదా, నువ్వు తెలుగులో రాసి పంపించు, నువ్వు ఏం రాస్తే నేను సంతకం పెడతాను. నాకేం పట్టింది నీకు ఆయనకి? నువ్వు రాసుకో, దాన్ని విడుదల చేయి, నువ్వేం రాసినావో అందరికీ విడుదల చేయి. అంతేగాని నేను రాయడం ఏంది నీ లెటర్లు? నీకు రాయనికి నీ పిఎలు ఉన్నారు కదా, నేనేం అనుమానపడడం లేదు, నువ్వేం రాసుకుంటావు అది చూపించు, మీడియా ముందర పెట్టు పబ్లిక్కి. నేను సిబిఐ ఎంక్వైరీ నా మీద నేనే కోరుకున్నాను, ఈ పాయింట్లు పెట్టని చెప్పేసి నువ్వే రాసుకుని ఈ అన్ని తప్పుడు కూతలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు వ్యవహారాలు, దొంగ మాటలు, అబద్ధం మాటలు. నియోజకవర్గ ప్రజలకు ఏం చేసావో చెప్ప అని అడిగితే ఒక్క కూత కూయవు. అంతా డైవర్షనే, అంతా డైవర్షనే. ధైర్యం ఉంటే అది మాట్లాడొచ్చు కదా. మేము ఈరోజు ధైర్యంగా మాట్లాడుతున్నాం ఎందుకు? గతంలో మేము ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం, అవునా? నువ్వు ప్రతిసారి అంటున్నావు చంద్రబాబు నాయుడు గారు సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు, అది నిన్నే బేరానికి పెట్టారట. పాపం నీకు తప్ప ఎవడు పాపం బేరగాడు లేడు మళ్ళా కదా. నువ్వు పెద్ద బేరగాడివి, నువ్వు ఎన్ని లక్షలు తెచ్చిచ్చినావు, నాకు ఎన్ని కోట్లు తెచ్చిచ్చినావు మళ్ళా చెప్పు, చూపించు. దానికి ఏమైనా ఆధారం ఉంటే. నువ్వే కదా బేరాలు ఆడినా అంటున్నావు, చంద్రబాబు నాయుడు నిన్నే బేరానికి పెట్టా అంటున్నావు కదా. నువ్వు నాతో ఎప్పుడు మాట్లాడినావో చెప్పు, ప్రూఫ్ చూపి. నువ్వు ఎన్ని లక్షలు తెచ్చి చూపించినావు? ఒకసారి ఏమో పది కోట్లు అంటావు, ఒకసారి ఇరవై కోట్లు అంటావు, నేనేమో పద్దెనిమిది లక్షలు అంటివి.
యాదబ్బా నీది ఎప్పుడు మాట్లాడుతున్నావు నువ్వు నాతో? ఏ కాల్ డేటా ఉంటుంది కదా, నువ్వు నాతో మాట్లాడింటే. గతంలో నువ్వు Telugu Desam Party జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు నీకే బాధ్యతలు పెట్టే అంటున్నావు కదా, కాల్ డేటా తీ, నీ నీ ఫోన్ నుంచి నాకు చేసినావేమో, లేదా నా నంబర్ ఉంది కదా, నువ్వు అధికారంలో ఉండవు కదా, తీ కాల్ డేటా తీ. నువ్వు కానీ నీ వ్యక్తుల ఫోన్ నుంచి కానీ నాకు ఎప్పుడైనా చేసి నువ్వు బేరం ఆడింటి నాతో. ఇక్కడ ఎలా తిక్క కుతలలో కూర్చోవు, ఎవరు అమ్మడు పోయింది, పొద్దునొకరు మాట్లాడుతున్నావు. నువ్వు అమ్మడపోతావు కానీ మేము అమ్మడపోతాం కాదు. నీకు ఎన్నోసార్లు చెప్పిన ఇది శ్రీశైలం నియోజకవర్గంలో జనానికంతా కూడా తెలుసు. నియోజకవర్గము మా కార్యకర్తలకు నాయకులకు కూడా నేనేం చెప్పిన రోజు, అయ్యా ఎమ్మెల్యే గెలవాలంటే అంత ఆషామాషి విషయం కాదు, ప్రజలు ఇచ్చినారు అవకాశం మనకు, మాట నిలబెట్టుకోవాలా. అధికారంలోకి గతంలో రెండు సార్లు ఓడిపోతుంది, మళ్ళీ ఇప్పుడు గెలిచి కూడా ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఇప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి Telugu Desam Party సైడ్ నుంచి రమ్మని పిలుస్తున్నారు, ఏం చేద్దాం చెప్పని మా నాయకులు కార్యకర్తలు మాట్లాడి నేను నీలాగా ఏమని చెప్పకుండా దొంగసాటుకు పోయే రకం లేదు మాది. అప్పుడు తీసుకున్న నిర్ణయం అది. మళ్ళీ ఏ కాలం ఎట్లుంటుందో, నాకు నియోజకవర్గం ఇంపార్టెంట్, మళ్ళీ గెలుస్తామో లేదో తెలియదు కదా, అదంతా ప్రజల చేతులు ఉంటుంది, మన చేతుల్లో ఉండదు. సో దాని మీద నిర్ణయం తీసుకొని పోయి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో మాట తీసుకొని మాట నిలబెట్టుకున్నాం. తిక్కనాయలా తిక్క కుతలలో కూర్చోవు, నువ్వు బేరాలాడుతుండవా, నీకైతుందే, నీకు ఆ శక్తి ఉందా? బుడ్డ కుటుంబాన్ని కొని బుడ్డ రాజశేఖర్ కొనే శక్తి ఉందా నీకు? తిక్క కూతలలో కూర్చోవు. ఒక్కటన్నా ఈయన బా ఈయన ఈయన రాసుకునే నోటు ఇది, నిన్న ప్రెస్ మీట్లో బా ఈయన రాస్తా రాసుకుంటాడు. ఒక్కటన్నా ఎన్ని పాయింట్లు ఉన్నాయబ్బా? దాదాపు ఒక ఇరవై ఉండే, ఇరవై ఇరవై ఐదు ఉండే దీంట్లో. యాడన్నా దీనిలో ఈయన నిన్న ప్రెస్కు రిలీజ్ చేసిన నోటు ఇది, ఎక్కడన్నా ఒక్క పాయింట్ దీంట్లో నేను ఫలానిది మాట ఇచ్చినది పూర్తి చేసినాను అనేది ఎక్కడన్నా ఉందా? ఎక్కడ లేదు. ఎంతసేపునే నువ్వు అట్లా నేను ఇట్లా, నువ్వు అట్లా నువ్వు ఇట్లా, నీ తప్పేం లేదు. నీ చదువు సిగ్గుందా కొంచెమన్నా నీకు? అవునే, ప్రజలు ఇంత ప్రేమతోనో ఇంకోటో ఇంకోటో గెలిపించినారే, వాళ్ళకి ఏమైనా చేయాలని ఉందా? మాట్లాడతాడు ఈయన, వీడియోలు కూడా ఉన్నాయి. ఈ వర్ధన్ బ్యాంక్ విషయంలో మళ్ళీ కూడా నిన్న చెప్తాడు తప్పుడు కూతలు. ఏం చెప్తాడు అది కూడా వీడియో చూపిస్తా. బ్యాంకులు పెట్టుకుంటే పెట్టుకోండి కానీ మూసేయకండి అని సలహా ఇచ్చిన గతంలో కొన్ని మూతపడి ప్రజలు నష్టపోయినారు అని నేను సలహా ఇచ్చిన ఆ రోజు, అవునా అని చెప్తాడు. మళ్ళీ ఏం చెప్తాడు, ఈ శ్రీశైలం నియోజకవర్గంలో కొంత కొన్ని మహిళా సంఘం గ్రూపులు, అన్నా మీరు ఒక బ్యాంకు పెట్టండి, మీ బ్యాంకు ద్వారా మాకు లోన్లు ఇప్పియండి అని చాలా కాలం నుంచి అడుగుతున్నారు, ఇదో మా ఇది మన బ్యాంకే చూడండి తీసుకోమని చెప్పి ఆయన అంటున్నాడు చూడు, వినిపిస్తా.
బ్యాంకులు అంటే ఇది కాదు, చాలా బ్యాంకులు ఎక్కిపోయినాయి. మీరు కూడా జాగ్రత్తగా నడుపుకోండి. మీరు ఏమాత్రం పొరపాటు చేస్తే చెడ్డ పేరు వస్తుంది మీకు. ఆ చక్రపాణి ఓపెనింగ్ చేశాడు హస్తవాసి మంచిదని ఊరికి అంటే కుదరదు, అట్లాంటివి ఏమి ఉండవు, హస్తవాసులు
దాంట్లో ఏం చెప్తావు నువ్వు మళ్ళా?
ఇప్పుడు ఎప్పుడైతే వర్ధన్ బ్యాంక్ ఏం చెప్పినాను అనేది చెప్పిన, ఏం చెప్పినా ఇంకోటి కూడా చెప్పిన, మళ్ళీ అది కూడా చెప్పాలి. ఎప్పుడు ప్రతిసారి ఆ మహిళలు అన్నా బ్యాంకు పెట్టన్నా బ్యాంకు పెట్టన్నా అంటే నన్ను దీనికి పిలిచినేటప్పుడు జనరల్గా ఓపెనింగ్ పిలిచినేటప్పుడు నేనేమన్నా, అయ్యా ఇది అమ్మాయి ఎప్పుడు అడుగుతుంది కదా మీరు, ఈ బ్యాంక్ మన బ్యాంకే, లోన్లు తీసుకోండి అని చెప్పిన. కట్టమని ఎక్కడ చెప్పలేదే, ఛాలెంజ్ ఇస్తాను.
అన్నాడా? లోన్లు తీసుకోమన్నాట, కట్టమని ఒక్కడే చెప్పలేదట మళ్ళా. అయ్యా, ఒక బ్యాంకు ఒకరికి ఎవరికైనా లోన్ ఇవ్వాలంటే ఆ బ్యాంకు దగ్గర మూలధనం ఉండాలి. మూలధనం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లు సేకరిస్తారు, దానికి ఇంత వడ్డీని ఏర్పాటు చేస్తారు, అవునా? ఇది ఒక సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. ఎత్తిపోయిన నా కొడుకు బ్యాంకులలో పెట్టి మీరు ఎత్తేసే ప్లాన్లో బ్యాంకులు పెట్టించి, అవునా? ఈ బ్యాంకు కింద వెనక ఎవడోడు ఉన్నాడని నీకు తెలుసు, నాకు తెలుసు, అంటే ఈ చూసాక తెలిసింది, మాకు ఎంతమంది తెలుదు. మీరంతా ప్రీ ప్లాన్డ్కి వచ్చి బ్యాంకులు పెట్టి యాభై వేలు కడితే సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి డిపాజిట్లకు మోసం చేసి లోన్లు ఎట్టిస్తారా? డిపాజిట్లు లేకుండా, బ్యాంకులో డబ్బులు లేకుండా ఇంకిన లోన్లు ఇచ్చేస్తారా? తిక్క కూతలు కూర్చోవా? ఏమని చెప్తాను? ఏదన్నా ఒక పాయింట్ ఉందా నీ దాంట్లో? ఎక్కడన్నా సిగ్గుందా నీకు మాట్లాడనీకి? మళ్ళా నిన్న పెట్టే ప్రెస్ మీటు నియోజకవర్గంలో ఏమన్నా పెట్టాడు కదా, నంద్యాలలో పెట్టేట్టున్నాడు. శ్రీశైలం నియోజకవర్గం కూడా పెట్టలే ఈ దరిద్రుడు. ఏడ నంద్యాల నియోజకవర్గంలో పెట్టాడు. పెట్టి ఏం మాట్లాడుతున్నాడు? ఈ నియోజకవర్గంలో పెట్టేది ఏదైతే ప్రెస్ మీట్ అనేది హైలైట్ కాలేదంట. హైలైట్ కాక I dream Nagaraju ఉన్నాడు ఒక ఆయన, ఆయన దగ్గరికి పోయినాడు. నీదైతే రేటింగ్ బాగవుతుంది, పబ్లిసిటీ బాగా వస్తుంది నాకు, మా దగ్గర పెట్టేది పబ్లిసిటీ పోలే, బుడ్డరాజరెడ్డిది ఎక్కువ పబ్లిసిటీ అయింది, నీ దగ్గరకు వస్తున్నా అని చెప్పి అడుక్కొని ఆయన ఇప్పుడు ఏదో సుమన్ టీవీలో ఉన్నాడేమో మళ్ళీ నాగరాజు, I dream ఉందో లేదో మళ్ళీ నాకు తెలీదు. సో ఆయన దగ్గరకు పోయి నిన్న ఒకటి పెట్టాడు ప్రోమో, పంపించారులే, మాకు కూడా వచ్చింది. సో ఆయన చెప్తున్నాడు సిద్ధమే అన్నిటికని. నేను ఇప్పుడు ఒకటి ఇంకా చక్రపాణి రెడ్డిని నాకు అడిగి రిక్వెస్ట్ చేసే టైం అయిపోయింది, గట్టిగా అడిగేది అయిపోయింది, తిట్టేది అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు I dream నాగరాజుకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, నాయనా నాగరాజు నువ్వేం చేస్తావంటే, నన్ను కూడా గతంలో చాలాసార్లు పిలిచినావు అన్నా, మీతో ఒక ఇంటర్వ్యూ కావాలన్నా అని. నేను ఇవ్వనయా, నేనేం పేపర్ ఫుల్ని కాదు, నేను ప్రజల్లో ఉంటా ఇప్పుడు అని చెప్పేవాడిని. నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఇట్లాంటివన్నీ ఎక్కువ చెప్పేది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు నాగరాజు గారికి చెప్తున్నా, నాగరాజు గారు మీరు ఏం చేస్తారంటే చక్రపాణి రెడ్డిని పట్టుకరా, శ్రీశైలం నియోజకవర్గంలో పెడదాం ఒక మీటింగ్, ఆయన నేను, నువ్వు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయి, అభివృద్ధి మీదే మాట్లాడదాం, వేరే సబ్జెక్ట్ వద్దులే, వేరే సబ్జెక్ట్ మళ్ళీ మళ్ళీ మేము మాట్లాడుకుంటాము. నాగరాజు గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, అవునా? నువ్వన్న పట్టుకురా ఆయనతో మాట్లాడి నియోజకవర్గంలో పెడదాం. ఆయన ఏమడుగుతాడో నన్ను అడగమను. నాగరాజు గారు మీరేం అడుగుతారో అడగండి, నేనేం అడుగుతా నేను అడుగుతా, నాకు సమాధానాలు కావాలా. ఇవి కాకుండా ఏదో పెద్ద పొడిచినాము, మాది ఇంత పొడవు, మా మీసాలు ఇంత జంపు, నువ్వు కాదు చెప్పుకోవాల్సింది, ఈ మీసాలు జంపు నాది ఇంత పొడవు అని ప్రజలు చెప్పాలా. నాగరాజు గారు రిక్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ, దయచేసి ఆ పని చేయండి. చక్రపాణి రెడ్డి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు నేను. ఇప్పుడు మా నువ్వేమంటుంటావు, ఏబిఎన్ టీవీ ఫైవ్ ఇవన్నీ తెలుగుదేశం పార్టీవి పచ్చ పార్టీలు అంటుంటారు. సరే మంచిదే, నువ్వు పని చేయి చక్రపాణి రెడ్డి, సాక్షిని పిలుచుకురా మీ ఛానల్ను లైవ్, సాక్షిని పిలుచుకురా, నేను వస్తా, లైవ్ పెడదాం శ్రీశైలం నియోజకవర్గంలో. ప్లేస్ నువ్వే చూజ్ చేసుకో, ఏడైనా సరే, నాలుగు గోడల మధ్యన వద్దు, నాలుగు గోడల మధ్యన వద్దు, సాక్షి లైవ్ పిలుచుకురా మీ టీవీని. బుడ్డా రాజశేఖర్ రెడ్డి Telugu Desam Party హయాంలో శ్రీశైలం నియోజకవర్గం అభివృద్ధి చెందిందా, లేదంటే శిల్పా చక్రపాణి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి చెందుతా ఉందా, డిస్కస్ చేద్దాం. నువ్వు ఎట్లా పిలిచినా రావడం లేక మళ్ళీ నాకు నాకు మార్గాలు దొరకడం లేక ఏం చేయాలా? కలిసిపోదామంటే రానంటున్నావు. మళ్ళీ నిన్న చెప్తాడు ఆయన, వీడియోలో ఉంది అది, ఆయనేమో వాళ్ళు పిలుస్తాను నన్ను కలిసి మాట్లాడదాంరా, తిరుగుదాంరా తిరుగుదాంరా అంటున్నారు. పోలీసు వాళ్ళు రానిస్తారా అంటే ముందే తెలుస్తుంది నీకు రాకూడదని. పోలీసు వాళ్ళు రానిస్తారా, మన ఇద్దరం కలిసిపోతే తిరగనిస్తారా అంటే ప్రీప్లాండ్ ఉండవు, నువ్వు తిరగకూడదని అంటే నీకు దమ్ము లేదు, నువ్వు దమ్ము లేదు నీకు, ముందే నువ్వే చెప్పేసుకుంటున్నావు పోలీసు వాళ్ళు మన ఇద్దరిని తిరగనిస్తారా. ఇది నీ పద్ధతి, నీ శాతగానితనం. నువ్వు అన్ని తప్పుడు కూతలు కూసుకుంటా, తప్పుడు మాటలు మాట్లాడుకుంటా, నీ బుద్ధి మాట్లాడితే ఊరుకుంటా ఉంటావు. నాలుగు కోస్తాం, ఇచ్చ పెట్టేది లేదు ఇంకా మిమ్మల్ని ఇక మీదట. మీ కాలం అయిపోయిందని చెప్తూనే ఉండ కదా, మీ కాలం అయిపోయింది. నువ్వు ఎన్ని జిమ్ముకులు పడతావు పడు, ఏముంది ఆ మహా అంటే ఒక ఎనిమిది నెలలు ఉందేమో నోటిఫికేషన్ వస్తుంది, ఏదో అర్లీ ఎలక్షన్లు అంటున్నారు, రెడీగా ఉండుగా. నీ కథలల్లా అయిపోతాయి, తోలు తీస్తాం ఇంకా ప్రజలు ఇప్పటి నుంచి. ఇంకా తోలు తీసేది గ్యారంటీ, ఇది వచ్చినాక అయిపోయిన తర్వాత కూడా నీకు తోలు తీసేది గ్యారంటీ, నిన్నేం ఇడిచిపెట్టేది లేదులే. ఇవన్నీ చూసి పాపము నిన్న మన నంద్యాల ఎమ్మెల్యే గారు శిల్ప రవి ఏదో వాళ్ళ చిన్నాయన నేనేదో తిట్టినానని ఆయనకు కోపం వచ్చిందట, బాధ వచ్చిందట. నాయన రవి, నంద్యాల ఎమ్మెల్యే గారు మీరు వినండి, చక్రపాణి రెడ్డి గారు నీకు చిన్నాయన కావచ్చు, మేమేం కాదనల్లా, ఎవడు కాదనడు దీన్ని, కానీ శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన, మేము మాట్లాడింది శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యేను, మీ చిన్నాయన అనలే నేను, అది గుర్తుపెట్టుకో రవి.
మీ నాన్నని నేనేమనలే, నిన్ను ఏమనలే. ఇంకొక చిన్న ఆయన ఉన్నాడు మీకు ప్రతాప్ రెడ్డి అని, ఆయనను ఏమనలే, అవునా? మీ పెద్ద ఆయన ఉన్నాడు ఇంకొక ఆయన, ఆయనను ఏమనలే నేను. మిమ్మల్ని ఎవరు నేనేమనలే. నీకేమన్నా నాతో కెలుక్కోవాలని ఉందేమో ఆలోచన చేసుకో. ఒకసారి అన్నను అడుగు, మోహన్ రెడ్డి అన్నను, మీ ఫాదర్ను, నాతేమన్నా కెలుక్కోవాలనుకుంటున్నావేమో నువ్వేమన్నా. ఏం పనిందా నీ నువ్వు కడుక్కో, మంది దళ ఏమొచ్చి కడుగుతావు. కానీ శ్రీశైలం శాసనసభ్యునిగా మాట్లాడినాం ఆయనను. మీ చిన్నాయన గతంలో నన్ను ఏమేమి మాట్లాడినాడో ఒకసారి తీసుకో, చూసుకో, తెలుస్తుంది. లేదంటే నేను ఇందాక చెప్పినా కదా మీకు మాకు కామన్ సర్కిల్ ఉంటుందని, వాళ్ళని అడుగు మీ చిన్నాయన ఎంత దువారు మాట్లాడుతున్నాడో మమ్మల్ని. దాని కొరకు మాట్లాడాల్సి వస్తుంది రవి, గుర్తుపెట్టుకోను. నువ్వు నువ్వు కూడా మాతో కెలుక్కోవాలనుకుంటే మంచిదే, సంతోషమే. నాకు కూడా పోటీ పడుతులు కావాలి ఎక్కువ. నీకేం తెలియకుండా వేరే వేరే విషయాలు అనవసరంగా నువ్వు జోక్యం చేసుకోవద్దు. శ్రీశైలం శాసనసభ్యునిగానే మాట్లాడుతున్నాం మేము ఆయన. శిల్పమోహన్ రెడ్డి తమ్ముడనో ఒకరి అన్ననో మేము మాట్లాడలే, అది గుర్తుపెట్టుకో రవి. ఈ నియోజకవర్గానికైనా శాసనసభ్యుడు, ఈ నియోజకవర్గాల్లో ప్రజలకు ఎన్ని తప్పుడు మాటలు చెప్పినాడో, ఎంత మోసం చేసినాడో జనానికి, అది చెప్తున్నాం మేము. మీ చిన్నాయన నన్ను దువారు మాట్లాడినందుకే మీ చిన్నాయన దువారు మాట్లాడినా, అది కూడా తెలుసుకో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ నువ్వు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటే రా, నాకేం అభ్యంతరం లేదు, నేను సిద్ధంగా ఉన్నా. ఎంతమంది వచ్చినా ఏది తెలియకుండా ఏదేదో మాట్లాడేస్తారు రవి, మంచిది కాదు నీకు, గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడతారా ఇంకా మిగతావి? ఏం లేదు. ఇంకా ఏముంది, డొల్లా, వీళ్ళది డొల్లా. ఈయన చెప్తాడు, వాళ్ళ కార్యకర్తలే చెప్తుంటాడు. ఈ దరిద్రుని కాడ ఎప్పుడన్నా పాపం ఎవడన్నా కార్యకర్తల కంటే ఏదో అవసరాలు ఉంటాయి, నాయకులుగా మనం ఏదో సాయం చేస్తుంటాం, అవునా? జనరల్గా ఏ నాయకుడైనా కూడా సాయం చేసేది కుడి చేతి తీస్తే ఎడమ చేతి కూడా తెలియకూడదు అంటారు సాయం చేసేది. నువ్వు చేసేది ఏంది చక్రపాణి రెడ్డి? వానికి రెండు వేలు ఇచ్చి ఇరవై వేలు ఇచ్చానని పది మందిలో చెప్పేది. వానికి ఐదు వేలు ఇస్తే ఏదో పెళ్లికో ఇల్లుకో సాయం చేసేటావు, వీని బిడ్డకు నేనే పెళ్లికి సాయం చేశానని చెప్పేది. ఏడో మసీదుకు ఒక యాభై వేలు ఇచ్చింటావు, ఈ మసీదుకి లక్ష రూపాయలు ఇచ్చా అని చెప్పేది అందరి ముందరనే. లేకపోతే ఇంకో ఇరవై లక్షలు ఇచ్చింటావు, దానికి నేను ఇచ్చా అంటున్నావు. నీవు పబ్లిసిటీ పిచ్చి తప్ప నీ కార్యకర్తలు, నువ్వు మాట్లాడే మాటలకు నీ నాయకులు ఎంతమంది నీ మీద బాధపడతారని ఎప్పుడైనా చూసినావా? నీ గొప్పలు చెప్పుకోవడం సరిపోతుంది. దయచేసి నేను మొన్న కూడా చెప్పినా, నువ్వు కూడా చెప్పినావు, ఈ ప్రెస్ మీట్లు మానుకొని ప్రజల్లోకి పోదాం రాని. దమ్ముంటే ధైర్యం ఉంటే రా, ఓకేనా? Thank you. చలో.